అమ్మో అమ్మాయినా పార్ట్ ఫార్టీ సిక్స్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. లహరి గాయత్రి దగ్గర కూర్చొని జ్యూస్ పట్టిస్తూ ఉంది. ఒక పక్క కాలు మరొక పక్క చెయ్యి రెండు కూడా స్పర్శను కోల్పోయాయి. కాలు చెయ్యి కదలలేని పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంది. అవి సరైన స్థితికి రావడానికి సమయం పడుతుందని, ఒకవేళ మళ్ళీ ఈలోపు ఇటువంటి పరిస్థితి వస్తే అది మరింత తీవ్ర రూపం దాలుస్తుంది అని డాక్టర్ గారు చెప్పిన విషయం గాయత్రికి తెలియదు. మాధవరావుని ఇంటికి వెళ్ళమన్నారు. త్వరలోనే నీకు మామూలుగా ఉంటుంది, ఏది ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు గాయత్రి, అన్నీ బాగుంటాయి అని చెప్పారు మాధవరావు గారు. ఎలా ఈ విధంగా నేను ఇంటికి వచ్చినా కూడా అన్నీ మంచం మీదే అంటే కష్టం, నాకు ఇబ్బందిగా ఉంది, నేను ఇక్కడే ఉండిపోతాను, ఎవరినైనా ఒక నర్సును పెట్టండి దయచేసి అంటూ బాధపడుతూ ఉంది. లహరి అవన్నీ వింటూ అత్తకు జ్యూస్ పట్టిస్తూ మౌనంగా ఉండిపోయింది. లహరి అత్తయ్యకు సేవ చేస్తున్నావా అంటూ నవ్వుతున్న మాధవరావు వైపు చూస్తూ, సేవేంటి మామయ్య, మేనత్త అంటే అమ్మ కన్నా ఎక్కువ అని చెబుతుంది నానమ్మ అని మాట్లాడిన లహరి మాటకు కళ్ళల్లో నీళ్లు వస్తుంటే పక్కకు తిప్పుకుంది ముఖం గాయత్రి. రోహిణి గాయత్రి దగ్గర కూర్చోవడానికి వచ్చింది. లహరి బయటకు వెళ్ళింది. మాధవరావు మాట్లాడుతూ, గాయత్రి నువ్వు ఆరోగ్యానికి సంబంధించినవి అన్నీ కూడా పాటించాలి, మంచి తిండి తినాలి. ఇప్పుడు ఈ మాత్రం నూనె, మసాలాలు, కారం, ఉప్పు ఇటువంటివి తగలకూడదు. పెట్టిన భోజనం చక్కగా తినడమే నీ పని. ఇక బెడ్ మీద అన్నీ అని ఇబ్బంది పడవద్దు, అవన్నీ కూడా రోహిణి చూసుకుంటానని చెప్పింది అని చెబుతున్న భర్త మాటలకు రోహిణి వైపు చూసి కళ్ళనీళ్ళు పెట్టుకోలేక తల పక్కకు తిప్పుకుంది గాయత్రి. బాధగా రోధించింది ఆమె మనసు. ఎంత పొరపాటుగా మాట్లాడింది, తను ఎంత తప్పుగా ఊహించుకుంది. అసలు ఇటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఉంటారా? ఏమీ కాని వారికి ఇంత త్యాగం చేయడం అసలు ఎందుకు? స్వార్థం లేకుండా ఒకరికి సేవ చేయడం నిజంగా ఆశ్చర్యం. మనుషుల్లో కూడా ఇటువంటి మంచి మనస్తత్వాలు ఉంటాయి అని తెలియదు గాయత్రికి. ఆశ్చర్యంగా అనుకుంటుంది రోహిణి గురించి మనసులో. నాకు సేవ చేసినందువల్ల ఆమెకు ఏ లాభమూ లేదు పాపం అని ఆలోచిస్తూ ఉన్న గాయత్రి వైపు చూసి, మీరేమీ ఆలోచించకండి అక్క, నేను మీకు అన్నీ చక్కగా చేసి పెడతాను. అక్క అని పిలిచినందుకు క్షమించండి అంటుంటే, పర్వాలేదు అలాగే పిలువమ్మా అన్నది గాయత్రి. కడుపులో ఇబ్బందిగా ఉన్నట్లుగా బాధపడుతున్న గాయత్రి విషయం చూసి, మీరు కాసేపు బయటకెళ్ళండి సార్ అని మాధవరాను బయటికి పంపించి తలుపులు వేసి ఆమెకు బెడ్ పాన్ పెట్టింది రోహిణి. లహరి అక్కడ ఒక పక్కగా నిలబడి చుట్టూ ఉన్న తోటలు చూస్తూ ఆనందంగా ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉంది. సతీష్ లహరి దగ్గరికి వచ్చి, లహరి కాస్త నాతో బయటకు రావా, పువ్వులు ఇంకా కొన్ని వస్తువులు తీసుకురావాలట చెప్పారు అని చెబుతుంటే, నేనెందుకు రావాలి, నేను నీకేమన్నా అసిస్టెంట్నా అన్నది లహరి. కాదు లహరి, నేనే నీకు అసిస్టెంట్ని, నువ్వు నాకు మేడంవి, రావాలి ప్లీజ్ అని చెబితే సరే అని సతీష్తో బైక్ మీద వెళ్ళింది లహరి. లక్ష్మణ్ డాబా మీద నుండి వాళ్ళిద్దరూ వెళ్తుంటే కిటికీ అద్దంలో నుండి చూస్తూ గమనిస్తున్నాడు. ఇంతలో లక్ష్మణ్ భుజం మీద చెయ్యి పడింది. ఏంటన్నయ్యా అన్నాడు లక్ష్మణ్. లక్ష్మణ్, నేను ఒక విషయం చెప్తాను. ఏ విషయము మనది అయ్యే వరకు మనది అనుకోకూడదు, ఆశలు పెంచుకోకూడదు, అనవసరంగా ఏవేవో ఆలోచించి మనసుకు కోరి ఇబ్బందులు తెచ్చుకోకూడదు. ఎక్కువగా ఈ వయసులో చదువు మీద దృష్టి పెట్టాలి. మిగిలినవన్నీ కూడా తర్వాతే. ఎవరి జీవితం ఎలా జరగాలో అలాగే నిర్ణయిస్తాడు భగవంతుడు అని చెబుతున్న రామ్ వైపు చూసి తన మనసుని ఇట్టే గమనించాడన్నయ్య అనుకొని, ఎందుకని ఇవన్నీ నాకు చెప్తున్నావన్నయ్య? నేను కదా నీకు చెప్పాల్సింది, నీకు అసలు బుర్ర పనిచేయదు, నేనే కదా ఇంట్లో చురుకైన వాడిని, ఎంతో తెలివైన వాడిని అంటూ అలాంటి ఆలోచనలు నాలో ఏమీ లేవన్నయ్య, లేనట్లు తెలియజేసినట్లుగా నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తన తమ్ముడు ఏమాత్రం బాధపడడం కూడా ఇష్టం లేదు రామ్కి. నిజమే, సతీష్ రూపానికి కానీ మాటలకు కానీ ఆడపిల్లలకు వెంటే నచ్చే తీరుగా ఉంటాడు. లక్ష్మణ్ చూడడానికి ఒకలాగా ఉన్నప్పటికీ చురుకైన వాడే అయినా చొరబడి మాట్లాడలేడు ఆడపిల్లలతో. తను కూడా అంతే, అలాగే ఉంటాడు. లహరికి ఫ్రీగా మాట్లాడడం అలవాటైంది. అలాగే సతీష్ కూడా అంతే. అందుకే వారిద్దరి మాటలు కలుస్తున్నాయి. ఆ మాటల వల్ల కలిసి వెళ్ళగలుగుతున్నారు అని అనుకుంటూ ఉన్నాడు. లలితమ్మ గారు రామ్ని దగ్గర కూర్చోబెట్టుకొని చదువు ఇంకా ఒక సంవత్సరం ఉందా అంటూ అడిగింది. అవునమ్మమ్మ అని చెప్పి చదువు విషయం గురించి ఇంకా బాధ్యతల గురించి నాన్నగారు చేసే పనుల విషయంలో కూడా అన్నీ పట్టించుకోవాలి నాన్న. ఇప్పుడు నాన్నగారు ఎక్కువగా శ్రమ పడడం మంచిది కాదు. అమ్మకు చూస్తే అలా ఉంది. అందుకని వారిద్దరి మనసులకు ఏ బాధ కలగనివ్వకుండా చూసుకోవాలి. మీరు పిల్లలు, మేము ఎన్నాళ్ళు ఉంటాము, ఎవరి జీవితం ఎవరి బాధ్యతలు వారివి కదా. అందుకే సమస్యలు వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరమే లేదు, సరేనా అంటూ లలితమ్మ గారు ఎన్నో మంచి మాటలు చెప్పారు రామ్కి. అలా చెప్పమ్మమ్మ, లేకపోతే నాకు క్లాస్ పీకుతున్నాడు పెద్దవాడని. ఇప్పుడు నువ్వు చెప్తే చూడు ఎలా వింటున్నాడో చిన్న దూడపిల్లలాగా అంటూ నవ్వాడు లక్ష్మణ్. లలితమ్మ నవ్వుతూ, ఏమిట్రా బడవా, ఇంత అల్లరి వాడివా, చూడడానికి కృష్ణుల్లాగా చక్కగా ఉంటావు కలగా, అలాగే అల్లరి కూడా ఉందా అంటూ నవ్వేశారు లలితమ్మ గారు. ఇద్దరు మనవాళ్ళు అమ్మమ్మ దగ్గర చేరారు. ఆమె చెబుతున్న మాటలు ఎంత జ్ఞానంగానో ఉన్నాయి. అసలు నానమ్మ దగ్గర కూర్చొనిచ్చేదే కాదు అమ్మ. నానమ్మ కూడా ఇలాగే మంచి చెడ్డ చెప్పాలనుకునేది పాపం. పిల్లలు నానమ్మ దగ్గరికి వెళితే ఆమెకు జబ్బు అని దగ్గు ఉందని అమ్మ తెలియని వయసులో ఆ అమ్మ చెప్పినట్లు నడుచుకున్నాము. తెలిసిన వయసు వచ్చేసరికి దూరంగానే ఉండిపోయింది అని అనుకున్న రామ్ అమ్మమ్మ భుజం మీద తలవాల్చి హాయిగా వింటున్నాడు. అమ్మమ్మ చెప్పే మాటలు వింటూ వాడు భుజం మీద వాలాడు కదా, నేను నీ ఒడిలో పడుకుంటా అమ్మమ్మ, అంటున్న లక్ష్మణ్ వైపు చూసి, పడుకోరా చిన్నప్పుడు మోసానుగా అంటూ ఉంటే, చిన్నప్పుడు నేను ఎలా ఉన్నాను అంటూ ఉంటే రామ్ మాట్లాడుతూ, ఇలాగే చిన్న బొగ్గు ముక్కలాగా పుట్టావంట, రుద్ది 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 ఈ విధంగా తయారు చేశారు అమ్మమ్మ అంటూ నవ్వుతూ ఉంటే లక్ష్మణ్ నిజమా అమ్మమ్మ అంటూ కోపంగా చూశాడు రామ్ వైపు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్టోరీ ఎలా ఉంది అనేది ఒక్క కామెంట్ చేయండి. అదేమీ లేదు నాన్న, నిజానికి ఇటువంటి విషయాలు ముఖ్యమైనవి కాదు. నలుపు శ్రీమన్నారాయణుని రూపం, శరీరం రంగు అందరికీ కనిపిస్తుంది, అందం కూడా కనిపిస్తుంది, కానీ గుణం ఎవరికి కనిపిస్తుంది? గుణం మంచిదైన వారిని స్నేహితులుగా ఇంకా అన్ని విషయాల్లో కూడా అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటే మన జీవితం బాగుంటుంది. పై పై అందాలకు, డబ్బుకు, ఇంకా అధికారాలకు లోబడే మనుషులు అన్నిటికీ లోబడే ఉండాల్సి వస్తుంది అని చెప్పిన లలితమ్మ గారి మాటలకు రామ్ ఎంతో చక్కగా వింటున్నాడు. లక్ష్మణ్ మాట్లాడుతూ, అయితే నాది ఆ దైవ స్వరూపం, నన్నెవరూ ఏమీ అనకూడదు అంటూ నవ్వేసరికి రామ్ కూడా నవ్వేశాడు. బావా బైక్ అంత స్పీడ్గా నడపకు, నాకు భయంగా ఉంది అన్నది లహరి. అయితే నన్ను గట్టిగా పట్టుకో, భయం ఎందుకన్నాడు సతీష్. నిన్ను పట్టుకోవాలా? నేను పట్టుకోను, డాడీ అయితే పట్టుకుంటాను అన్నది లహరి. అది నీ ఇష్టం, భయమని చెప్పకు అయితే అంటూ కావాలని బైక్ని కొంచెం ఎత్తు మీద నుండి కిందకు దింపేసరికి లహరి గట్టిగా సతీష్ని పట్టుకుంది. సుకుమార సుమాల గుత్తి శరీరానికి తగిలినంత ఆనందంగా అనిపించి మనసు పులకరించినట్లయింది సతీష్కి. లహరి ఎందుకో సిగ్గుగా అనిపించి, మా డాడీ బైక్ నడుపుతాడు, ఈ విధంగా కాదు, జాగ్రత్తగా నడుపుతారు, బండి కదిలినట్టు కూడా ఉండదు, బండి నడపడం రాదు నీకు అని చెబుతున్న లహరి మాటకు, ఆ వయసు వచ్చేసరికి నేను అలాగే నడుపుతానేమో తెలీదు, కానీ ఈ వయసులో మాత్రం బైక్ ఇలాగే నడపాలి అంటూ నవ్వుతున్నాడు సతీష్. ఏవేవో కొనాలన్నావు కదా బావా అంటుంటే, అవును దూరంగా ఉంటాయి కొట్లు అందుకనే అన్నాడు సతీష్. ఏం కొనాలి? అన్ని షాపులు ఇక్కడే ఉన్నాయి, పళ్ళ కొట్లు, సరుకులు అన్నీ, పువ్వుల బండి అన్నీ కనపడుతున్నాయి కదా అన్నది లహరి. అమ్మ వాళ్ళు అక్కడ కొనరు, మనం తీసుకునే షాపు చాలా పెద్ద షాపు, అందుకని అక్కడికి వెళ్దాం అంటూ వెళ్తుంటే సన్నగా జల్లు మొదలైంది. బావా వాన పడుతుంది వెళ్ళిపోదాం అన్నది లహరి. చిన్నగా నడుపుతున్నాను కదా ఇంకా భయం ఎందుకు అంటుంటే వానలో తడిచిపోతాము అన్నది లహరి. వాన చాలా మంచిది, ఎప్పుడు పడాలో అప్పుడే పడుతుంది, బాగుంది కదా క్లైమేట్ అంటున్న సతీష్ మాటలకు లహరి, నీకు బాగానే ఉంటుంది కానీ నాకు భయంగా ఉంది, నేనెవరికీ చెప్పలేదు అంటుంటే సతీష్, నేను చెప్పాను లక్ష్మణ్కి, బాధపడకు వాడు చెప్తాడు అని అన్నాడు చక్కగా ఫోన్లో ఒక పాట పెట్టి హుషారుగా బైక్ నడుపుతూ.
వానలో తడుస్తూ వెనక కూర్చున్న మరదలు అప్పుడప్పుడు తన ఒంటికి తాకుతుంటే సతీష్ మనసు గిలిగింతలు పెట్టినట్లుగా ఇంకా ఆనందంగా అనిపించింది. లహరికి మాత్రం కొత్తగా భయంగా, అసలు ఎందుకు వచ్చాను, ఇలా వానలో తడిస్తే నానమ్మ తిడతారు, నాన్నగారు అమ్మ ఏమంటారు, అసలు సతీష్ బావకు బుద్ధి లేదు, నన్ను అనవసరంగా తీసుకొచ్చాడు, లక్ష్మణ్ బావని తీసుకురావచ్చు కదా అని అనుకుంది మనసులో లహరి. ఇంతలో ఒక షాప్ దగ్గర బైక్ ఆపి లోపలికి తీసుకెళ్లాడు సతీష్. అక్కడ అన్ని వస్తువులు ఉన్నాయి, పువ్వులతో సహా అన్నీ కూడా స్లిప్పుల్లో ఉన్నాయి. ఇమ్మని అక్కడ ఉన్న షాప్లో వాళ్లకు చెబితే వాళ్ళే ఇస్తున్నారు. ఫ్రిడ్జ్ దగ్గర డోర్ తీసి కూల్ డ్రింక్స్ తీసుకుంటున్న ఇద్దరు కుర్రాళ్ళు తడిసిపోయిన లహరి వైపు కళ్ళార్పకుండా చూస్తున్నారు. ఫ్రిడ్జ్ డోర్ ముయ్యకుండా ఉండేసరికి ఆ చలిగాలి బాగా తగిలింది. లహరి కోపంగా చూసేసరికి, ఓ కోపంలో ఇంకా బాగున్నావు అంటూ ఇంగ్లీష్లో మాట్లాడుతూ నవ్వేశారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.